Welcome to our channel. ఎదురెదురుగా వచ్చినటువంటి మూడు గ్రహాలు ఈ రాశుల వారికి కనకవర్షం కురవబోతుంది. శని, బుధుడు, శుక్రుడు ఒకదానికొకటి ఎదురుగా ఉండి రెండు రాజయోగాల్ని సృష్టిస్తాడు. శని, శుక్ర, బుధ గ్రహాల సంచారం వలన ఈ మూడు రాశుల వారికి త్వరలో ధనవంతులు కాబోతున్నారు. నవగ్రహాలు నిర్దిష్ట విరామం తర్వాత రాశులను మార్చుకుంటూ ఉంటాయి. వారి వలన శుభ అశుభ యోగాలు ఏర్పడటం సహజంగా జరుగుతుంది. ఈ యొక్క august నెలలో అనేక గ్రహాలు రాశులను మార్చుకుంటూ శుభయోగాలను ఇస్తూ ఉన్నాయి. ప్రస్తుతం గ్రహాల రాకుమారుడు బుధుడు సింహరాశిలో తిరోగమన దశ మొదలుపెట్టాడు. ఇక శని కుంభరాశిలో, శుక్రుడు సింహరాశిలో సంచరిస్తూ ఉన్నాడు. బుధుడు, శని, శుక్రుని గమనం కాలానికి అనుగుణంగా మారుతూ ఉంటాయి. ఈ మూడు గ్రహాలు రాశి చక్రం లేదా నక్షత్ర రాశిని మార్చినప్పుడల్లా అన్ని 12 రాశుల సానుకూల లేదా ప్రతికూల ప్రభావాలను ఎదుర్కొంటూ ఉంటాయి. ఇటీవల శుక్రుడు సింహరాశిలోనికి ప్రవేశం చేశాడు. అక్కడ గ్రహాలు యువరాజు బుధుడు అప్పటికే కూర్చుని ఉన్నాడు. అటువంటి పరిస్థితుల్లో శని, బుధ, శుక్రగ్రహాలు ఎదురెదురుగా ఉంటాయి. ఈ మూడు గ్రహాల యొక్క పరిస్థితి వలన కేంద్ర త్రికోణ రాజయోగము, సంసప్తక రాజయోగం ఏర్పడింది. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ యొక్క యోగాలు శుభప్రదమైనవిగా చెప్తారు. శని, శుక్ర, బుధ గ్రహాల సంచారం వలన ఏర్పడిన రెండు రాజయోగాలు కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని ప్రకాశింపచేస్తుంది. వీటి ప్రభావంతో రాశులకు లాభాలు వస్తాయి. రాశుల్లో మొట్టమొదటి రాశి సింహరాశి వారు. సింహరాశి వారికి శని, శుక్ర, బుధ గ్రహాల సంచారం వలన ప్రయోజనంగా ఉంటుంది. ఉద్యోగ ప్రదేశంలో వచ్చే కష్టాలు వాటంతట అవే తీరుతాయి. వ్యాపారంలో ధనలాభం పొందే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో ఉన్న వ్యక్తులు తన యజమాని, సహోద్యోగుల మద్దతును పొందుతారు. కుటుంబంతో కలిసి ట్రిప్కి వెళ్తారు. అదే సమయంలో వైవాహిక జీవితంలో మాధుర్యము పెరుగుతుంది. వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి వారికి శని, బుధ, శుక్ర గ్రహాలు లాభదాయకంగా పరిగణించబడుతుంది. బుధుడు, శుక్రగ్రహం శుభప్రభావం కారణంగా వ్యాపార సంబంధిత ప్రణాళికలు ఊపందుకుంటాయి. ఈ సమయంలో చేసుకునే ఒప్పందాలు లాభాలను తీసుకువస్తాయి. ఇదే సమయంలో మీ కీర్తి పెరుగుతుంది. ఇది మీకు సమాజంలో గౌరవాన్ని పొందుతాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ చాలా అవసరము. ఇదే సమయంలో కొంతమంది తమ కుటుంబంతో సమయము గడుపుతారు. శని అనుగ్రహం వల్ల నిలిచిపోయిన పనులు ఊపందుకుంటాయి. వృషభ రాశి వారికి శని, శుక్ర, బుధ గ్రహాల సంచారం వల్ల చాలా శుభప్రదంగా ఉంటుంది. వ్యాపారంలో ఇబ్బందులు తొలగుతాయి. బుధ, శని గ్రహాల అనుగ్రహంతో విద్యార్థులు చదువుపై ఏకాగ్రత వహిస్తారు. మీరు పిల్లలకు సంబంధించిన కూడా శుభవార్తలు అందుకుంటారు. ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇదే సమయంలో ఆర్థిక సమస్యలు కూడా క్రమంగా తొలగిపోతాయి. డబ్బు కూడా ఆదా చేసుకుంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.